ఉంటాయట. నీకు మంచి జరగాలన్నా చెడు జరగాలన్నా నీ నోరే మూల కారణం. నీ నోటి మాట ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. బంధాలలో బంధుత్వాలు నిలబెట్టుకోవాలన్నా విడగొట్టుకోవాలన్నా మన నోరు చాలా పెద్ద పాత్ర పోషిస్తూ ఉందట. ప్రపంచాలలో, ప్రపంచ దేశాలలో అనేకమైన నేరాలు, ఘోరాలు, దెబ్బలాట్లు, గొడవలు, భయంకరమైన హత్యలు జరగడానికి కారణం కూడా ఈ నోరు అని సర్వేలో తెలియజేస్తా ఉన్నారు. ఈ నోటు మాటలేనట, నోటు మాటలే. అందుకే మనం ఏది మాట్లాడాలన్నా సరే ఒక క్షణం ఆగి ఆలోచించి మాట్లాడితే మనకు చాలా మంచిదని వాక్యం తెలియజేస్తా ఉంది. ఒక్క క్షణం ఆగి ఆలోచించి మాట్లాడాలట. కానీ మనమేమో ఆగలేము. కోపం, ఆవేశం, బాధ, ఉక్రోషం, నేనైనా మీరైనా ఎవరైనా సరే మన నోటికి ఎంత వస్తే అంత.